అరే, నేను ఆపాను కదా.
ఆపావు సరే, కాని ఎవరిని కన్నయ్య?
అందరినీ ఆపాను, లోభమనే వలలో చిక్కుకోకండి అని.
నేనైతే ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఒకవేళ నేను తప్పు చేసుంటే శ్రీమన్నారాయణుడు వచ్చి ఆ వ్యాపారికి వెన్న ఇవ్వకుండా నన్ను ఆపేస్తాడు.
అంతే, దీనికోసమే ఎదురు చూస్తున్నాను నేను.
ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు?
సరైన సమయానికి.
చూసావా, నారాయణుడు ఏమీ చేయలేదు. నీకు కూడా చెప్తున్నాను, సమయాన్ని వృధా చేయకు. మధ్యాహ్నం వరకు సమయం ఇచ్చారు వ్యాపారి గారు. త్వరగా ఇంటికి వెళ్ళి వెన్నంతా కుండలో నింపు. నాతో పాటు నా బండి మీద తీసుకెళ్దాం. వెన్న మొత్తం ఇవ్వాల్సి ఉంటుందా? అంతే కదా మరి, ఇదే కదా వ్యాపారికి మనం ఇచ్చిన మాట. వెన్న మొత్తం వ్యాపారికి ఇచ్చేస్తే కన్నయ్య మా ఇంటికి వెన్న దొంగలించడానికి రారు. ఏదో ఒకటి చేయాలి. తనకేమైంది?
ఏం చేస్తున్నావో కన్నయ్య సరిగ్గా చెప్పరాదు. ఎవరింటికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి?
సూచిక ప్రకారం అయితే వసంతుడింటికి వెళ్ళాలి.
వద్దు
వద్దు కన్నయ్య.
మీరందరూ ముందు వెళ్ళండి. ఏం జరగబోతుందో, ఎప్పుడు జరగబోతుందో నేను వచ్చేలోపు అంతా కనుక్కొని ఉంచండి.
ఆ సులక్షణ చిన్నమ్మ ఇంటికైతే పూర్తి సంసిద్ధతతో వెళ్లాల్సి ఉంటుంది.
అందుకే మర్దన చేయించుకుని కూర్చున్నాడు కన్నయ్య.
పరిహాసాలు అయిపోయాయా? ఇక త్వరగా వెళ్ళండి.
సరే అలాగే.
సరే అలాగే.
నువ్వు నిజంగా సులక్షణ పిన్నింటికి వెన్న దొంగతనానికి వెళ్తున్నావా?
ఒక్కసారి ప్రేమతో, ఒకసారి కోపంగా రోజంతా నా పేరే స్మరిస్తూ ఉంటుంది తను. ఇంతలా గుర్తు చేసుకునే వాళ్ళ ఇంటికి వెళ్లాల్సిందే కదా అన్నా.
నాకు తెలుసు కన్నయ్య, ఇంకో వెన్న దొంగతనానికి సాకులు వెతుకుతున్నావు నువ్వు.
ఒకదానికి కాదన్నా, రెండు వెన్న దొంగతనాల కోసం.
రెండోది ఇంకెవరిల్లు?
వారి ఇంట్లో.
ఆవిడ రావడమే కోపంగా వస్తుంది.
అంతా తెలుసు నాకు. నువ్వు అందరిళ్లల్లో దొంగతనం చేస్తావు, ఇంకా మీ అమ్మ ముందు పెద్ద అమాయకుల్లా నటిస్తావు. ఎందుకు ఆశ్చర్యపోతున్నా? నాకన్నీ తెలిసిపోయాయి. నా సఖులెవరూ అబద్ధం చెప్పరు. అయినా నేను నీ మీద అబద్ధపు ఆరోపణలు ఎందుకు చేస్తాను? అందరికందరూ నిన్ను ఎంతో ప్రేమిస్తారు. అలాగే నేను నిన్ను ప్రేమిస్తూ ఉంటాను.
కానీ దానికి అర్థం మాత్రం ఇది కాదు, నువ్వు అందరింటికి వెళ్ళి ఇలా వెన్న తినేస్తూ ఉండడం.
సరేలే.
ఏంటి సరే? నా ఇంటికి రావాలన్న ఆలోచన మాత్రం వద్దు కృష్ణ. శంకరి అత్తలాగా నేనేమి వెన్నని ఉట్టిలో పెట్టాను కదా. కానీ అది కూడా ఎందుకంటే మా ఇంట్లో పైన అటకలు లేవు కదా, అందుకే ఒక కుండని ఇంకో కుండ మీద పెట్టి ఉంచుతున్నాను. కానీ నువ్వు ఇవన్నీ చెయ్యనే చేయవు కదా, మరి నా ఇంటికి కూడా వచ్చే ఆలోచన లేదు కదా. అయినా సావిత్రి వదినలాగా ఇంట్లో ఎద్దు కూడా కాపలా ఉండదు. కానీ నేను ఎల్లప్పుడూ జాగ్రత్తగానే ఉంటాను. అందుకే మా ఇంట్లో వెన్న దొంగిలించడం మీకు అసాధ్యం. కాబట్టి నువ్వు ఎవరింటికైనా వెళ్ళు కన్నయ్య, కానీ మా ఇంటికి మాత్రం రావద్దు, అర్థమైందా? ఇక మధ్యాహ్నం బండి కోసం బయటికి వెళ్తున్నాను. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఎందుకంటే
మీరు చిన్నమ్మకి చెప్పేస్తారా?
మీరెందుకు కొత్త ఆలోచనలు ఇస్తున్నారన్నా?
లేదు, చెప్పడం కాదు, తిన్నగా చెవు పట్టుకొని యశోద వదిన దగ్గరికి తీసుకెళ్తాను. అందుకే మా ఇంటికి రావాలన్న ఆలోచన నీ బుర్రలో కూడా రానివ్వద్దు కన్నయ్య.
తను ఆపడానికి వచ్చిందా? అన్ని విషయాలు చెప్పి దొంగతనానికి ఆహ్వానించడానికి వచ్చిందా?
ఇప్పుడు మీరే స్వయంగా చూశారు కదా, అందరూ కోరుకునేది నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వెన్న తినాలనేదే.
నేను నీ అన్నయ్యని కన్నయ్య. నువ్వు దొంగతనం చేయడం, పట్టుబడడం నాకు ఇష్టం లేదు.
పదండి, ఎండలో కూర్చున్నది చాలు, వెళ్ళి స్నానం చేయండి. రండి.
అన్నా,
వద్దు.
కార్యం అయిపోయింది. ఒకవేళ కన్నయ్య వెన్న దొంగతనం చేయడం అన్నది నిజమే అయితే ఇవాళ కన్నయ్య ఇక్కడికి తప్పకుండా వస్తాడు. కానీ చెవు పట్టుకొని తీసుకెళ్లడం అనే విషయం నేను అనకుండా ఉండాల్సింది. హే నారాయణ, పొరపాటున కన్నయ్య నిజంగానే భయపడిపోయి ఉంటే ఇవాళేంటి, ఇంకా మా ఇంటికి ఎప్పుడు రాడు.
గాయతి వనమాలి, గాయతి వనమాలి, మధురం గాయతి వనమాలి, మధురం గాయతి వనమాలి, మధురం గాయతి వనమాలి, మధురం.
ఒకవేళ అన్నకు నచ్చ చెప్పడానికి సమయం పడితే మొత్తం వెన్న ఆ ధూర్త వ్యాపారి దగ్గరకు చేరుకుంటుంది. ఇక నా సఖులకు ఏమీ దొరకదు.
ఇవాళ నేను అస్సలు ఒప్పుకోను. సులక్షణ పిన్ని ఇంట్లో వెన్న దొంగలించడం సంకటాన్ని కోరి తెచ్చుకోవడమే.
వీళ్ళిద్దరీ వాళ్ళింత శాంతంగా ఎందుకున్నారక్కయ్య? ఏదో రహస్యం తప్పకుండా ఉంది, చెప్పండి.
హా, ఇవాల్టి వరకు ఇంత శాంతంగా ఎన్నడూ తయారు అవ్వలేదే. చూస్తుంటే అలసిపోయినట్లున్నారు.
ఆ బాగా నిద్రొస్తుందమ్మా.
పొరపాటున ఒంటరిగా వెళ్ళాలని ఆలోచించడం లేదు కదా వీడు. నాకు కూడా చాలా నిద్రొస్తోందమ్మా.
బలరామా, ఇదేమీ నిద్రపోయే సమయం కాదు కదా.
కాసేపు పడుకొనిద్దాంలే అక్కయ్య. ఇదే వయసు కదా నిశ్చింతగా తమ పనులు చేసేది. కాని ఒక్కసారి బాల్యం అయిపోయిందంటే, దాంతో జీవిత భారం, కర్తవ్యం నెత్తిమీద పడ్డాయంటే ఇవన్నీ చేసే అవకాశం మళ్ళీ దొరుకుతుందో ఏంటి?
ఈ విషయం నువ్వు చాలా బాగా చెప్పావు. పదండి.
పదండి, రండి.
చూడు వీళ్ళని, నువ్వేమో దిగులు పడుతున్నావు, పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు, మనల్ని గుర్తుపెట్టుకుంటారా లేదా అని. వీళ్లకు మన అవసరం ఉంది యశోదా, ఎప్పటికీ ఉంటుంది.
ఎన్నైతే అనుకున్నానో అన్ని కుండలు సిద్ధం చేశాను ఈరోజు. వెన్నె కుండల్లో నిండిపోయింది.
వెన్న కుండల్లో నిండిపోయింది. వెన్న కుండలో నిండిపోయింది.
వెన్న కుండల్లో నిండిపోయింది.
వెన్న కుండల్లో నిండిపోయి కన్నయ్య ఇంతవరకు రానేలేదు.
కన్నయ్య ఇంతవరకు రానేలేదు.
కన్నయ్య ఇంతవరకు రాలేదు. కన్నయ్య ఇంతవరకు రాలేదు.
కన్నయ్య, హే నారాయణ, సులక్షణ చిన్నమ్మ కుండలకు మూత వేసేస్తున్నారు. ఒకవేళ కన్నయ్య రాకపోతే తన కుండల్ని తీసుకొని వెళ్ళిపోతుంది. కొంచెం వెన్నని కన్నయ్య కోసం విడిగా తీసి పెడతాను. పిచ్చిదాన్ని అయిపోయాను నేను.
అక్కయ్య, మనిద్దరం కూడా పిల్లలతో పాటు నిద్రపోయాం. గుళ్ళో హారతి మొదలు పెడతారో ఏంటో.
ఆ నివేదనకు ప్రసాదం కూడా చెయ్యాలి కదా ఇంకా.
ఆ
ఇంకా వచ్చే కన్నయ్య, ఇంకా వచ్చే రాదు కన్నయ్య.
అదిగో హారతి సమయం కూడా అయ్యింది, పద.
ఒక్కసారి పిల్లల్ని చూశాక వెళ్దామా?
అలాగే.
ఎంత గాఢంగా నిద్రపోతున్నారో ఇద్దరు. అక్కయ్య, వెళ్ళి త్వరగా వచ్చేద్దాం, పదండి.
చూస్తుంటే ఇవాళ మనకి వెన్న దొరికేలా లేదు.
ఎందుకు దొరకదు?
కన్నయ్య, బలరాముడు రాలేదా?
అన్నా తను నిద్రపోతున్నాడు. అయినా చింతించకండి, నేనున్నాను కదా, అన్నీ చూసుకుంటాను.
కన్నయ్య ఇంతవరకు రాలేదు. కాస్త అధికంగానే భయపెట్టేశానా ఏంటి? సమయం లేదు, త్వరగా అన్ని కుండలని బండి మీదకి చేర్చాలి. వ్యాపారి గారు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రీమన్నారాయణ, సులక్షణ వదిన వచ్చేస్తూ ఉంటుంది. చూస్తుంటే కన్నయ్య ఇంకా రాడనుకుంటాను. తిను నిజంగానే వచ్చేశాడు. చాలా నిర్భయస్తుడు.
బాగుంది, స్వయంగా నువ్వే రమ్మంటావు, మళ్ళీ నువ్వే అంటున్నావు. సులక్షణ పిన్ని, నువ్వే కదా ఆపమని అన్నావు. చూడు, నిన్ను ఆపడానికి వచ్చేశాను. వెళ్దామా?
వద్దు బాబు, వద్దు నారాయణ.
వసంత, మీ అమ్మ ధ్యానం మళ్లించే ఉపాయం ఏదైనా చెప్పు.
నాకేం తెలీదు. మా అమ్మ లేగదూడలను కూడా కడుపు నిండా పాలు తాగనివ్వదు.
మీ అందరూ ఇక్కడే ఉండండి.
కృష్ణ, ఏంటి నువ్వు చేసిన పని?
ఈ రెండింటిని ఎవరు విడిచిపెట్టారు?
రండి, ఇప్పుడే వెళ్దాం.
శ్రీమన్నారాయణ, ఇవే పాలన్నీ తాగిస్తే వ్యాపారికి ఇంకేమమ్మను నేను? అయ్యో కన్నయ్య, వద్దొద్దు. అది వ్యాపారి గారికి అమ్మడానికి పెట్టుకున్నాను. నీకోసం చిన్న కుండ విడిగా తీసి పెట్టాను చూడు, అది తీసుకో.
కస్తూరియేగా చెప్పింది వెన్నను పైన ఉట్టిలో పెట్టలేదని. ఇప్పుడు ఏం చేయను?
మా ఇంట్లో ఎత్తు పీట లేదు కదా, అందుకే ఒక కుండ మీద ఇంకొక కుండను పెడతాను.
పీట పైన పీట.
ఎంత శ్రమ పడాల్సొస్తుందో కన్నయ్యకి.